డ్రైవర్గా పనిచేస్తూ యజమాని వద్ద నగదు దొంగిలించిన వ్యక్తి అరెస్ట్. రెండు కోట్ల పది లక్షల రూపాయలతో ఉడాయించిన నిందితులు. నిందితులకు సహకరించిన స్నేహితులు అరెస్ట్. చాకచక్యంగా నిందితులను పట్టుకున్న నెల్లూరు పోలీసులు. స్వాధీ స్వాధీనపరుచుకున్న సొత్తు రెండు కోట్ల ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేలు. పోలీసులకు రివార్డులు అందించిన డీఎస్పీ సింధుప్రియ.
డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. అది మనము F I R crime number one sixty six bar twenty five F I R register చేయడం జరిగింది బాలాజీ నగర్ పిఎస్లో. రిజిస్టర్ చేసిన తర్వాత అపాన్ ఎంక్వైరీస్ మనకి తెలిసింది మొత్తం ఓవరాల్గా పోయిన amount two crores ten lakhs, రెండు కోట్ల పది లక్షల అమౌంట్ అతను నగదు దోచుకొని వెళ్ళిపోయాడు అనేది తెలిసింది. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మనము మనకి ఏ రోజైతే కంప్లైంట్ వచ్చిందో అంటే ఫోర్టీన్త్ ఆ రోజు నుంచి టీమ్స్గా ఫామ్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ అది తీసుకొని అతను అమౌంట్ తీసుకొని డిఫరెంట్ స్టేట్స్ కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇలా డిఫరెంట్ స్టేట్స్లో చాలా వరకు తిరిగి మనకి నిన్న పట్టుబడడం జరిగింది. ఆ పట్ ఈ ఇతని మహేష్ నాయక్ ఈ అక్యూజ్డ్ పేరు, తీసుకెళ్ళిన అతని పేరు, అతనికి సహాయంగా ఇద్దరు ఫ్రెండ్స్ సన్నా నాయక్ రమేష్ అలానే బసవరాజు భరత్ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా హెల్ప్ చేయడం జరిగింది. అట్లానే అమౌంట్ని కన్సీల్ చేయడంలో వాళ్ళ ఫాదర్ మహేష్ నాయక్ వాళ్ళ ఫాదర్ సోమా నాయక్ ఇతను కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో దీని బేసిస్ మీద ఆల్రెడీ వీళ్ళ ఫ్రెండ్స్ని మనకి టూ డేస్ బ్యాకే వాళ్ళు మనకు దొరికారు, వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ నిన్న మనకి దొరికారు మైసూర్ డిస్టిక్లో. సో ఆ వీళ్ళని కూడా ఈరోజు కోర్టు ముందు ప్ర ప్రవేశపెట్టి రిమాండ్కి పంపించడం జరిగింది. సో ఈ అరెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నిట్లలో ముఖ్యంగా బాలాజీనగర్ పిఎస్, అట్లానే నేను లీవ్లో ఉన్న నా అబ్సెన్స్లో కూడా రూరల్ డీఎస్పీ సార్ కంప్లీట్గా మానిటర్ చేసి ఈ ఈ కేసు డిటెక్ట్ అయ్యేలాగా ఈ వన్ వీక్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఆ ఎఫర్ట్స్ రిలేటెడ్ వాళ్ళ అరెస్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
టౌన్ డీఎస్పీ గారి టెంపరీ ఆబ్సెన్స్లో మా జిల్లా ఎస్పీ గారైన అజితా మేడం గారు, అలానే అడిషనల్ ఎస్పీ సౌజన్య గారు, వీరి ఆధ్వర్యంలో మన సింధుప్రియ గారు టెంపరీ ఆబ్సెన్స్ అయినా కూడా మేడం బయట నుంచి వాళ్ళ సిబ్బందికి దిశానిర్దేశం చేస్తూ, ముఖ్యంగా ఈ కేసులో రిపోర్ట్ అయిన దగ్గర నుంచి బాలాజీనగర్ సిఐ సాంబశివరావు గారు, అలానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ అశోక్ గారు, అలానే వాళ్ళ టీం విజయ్ ఎస్ఐ గారు, విజయ్ శ్రీనివాసు, అలానే విశ్వనాథ్ రెడ్డి, అలానే సైబర్ క్రైమ్కి సంబంధించిన ఇన్స్పెక్టరు, అలానే వివిధ టెక్నికల్ టీమ్స్ మొత్తం, అలానే వాళ్ళ సిబ్బంది అందరూ కూడా మేడం గారి ఆదేశాల మేరకు ఫీల్డ్లో ఎప్పటికప్పుడు సాంకేతికంగా ఉన్న పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొని వాళ్ళ అక్యూజ్డ్ యొక్క మూమెంట్స్ తెలుసుకొని మనకి ఇమీడియట్గా ఎప్పటికప్పుడు ఫీల్డ్ ఆఫీసర్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మొదటగా మనకి పద్దెనిమిదవ తారీఖు ఈ మహేష్ సంబంధించిన స్నేహితులైన రమేష్ మళ్ళీ బసవరాజు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. మొదటగా వారి దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు పది లక్షల రూపాయల నగదును, దొంగిలించిన నగదుని స్వాధీనం చేసుకుని వాటిని కోర్టులో ప్రవేశ పెట్టడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. సబ్సీక్వెంట్గా వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ మేరకు ఈ మహేష్ నాయకు, అలానే మహేష్ నాయక్ యొక్క ఫాదర్ ఈ నగదుని దాచిపెట్టిన సోమా నాయకు ఇద్దరిని నిన్న మనవాళ్ళు మైసూర్లో వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గర అదుపులో తీసుకొని ఈరోజు ఉదయం మనకి నెల్లూరు రావడం జరిగింది. అలానే సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అవన్నీ ప్రొసీడింగ్స్ డ్రాఫ్ట్ చేసి ఆ నగదంతా స్వాధీనపరుచుకుని మొత్తం టోటల్ ఒక లక్ష తొంభై ఆరు వేల ఇరవై ఒక లక్ష సారీ ఒక కోటి తొంభై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల నగదుని స్వాధీనపరచుకోవడం జరిగింది ముద్దాయిలందరి దగ్గర నుంచి. దీంట్లో చాలా హార్డ్ వర్క్ చేసి ఎంతో శ్రమ కొనర్చి, ఎందుకంటే ఆ విలేజ్ ఫ్యాక్షన్ విలేజ్, అందుట్లో ఆ విలేజ్లో కూడా రెండు వర్గాల మధ్య ఎప్పుడు విభేదాలు ఉన్నాయి. పోలీసు పరంగా కూడా మహారాష్ట్ర మైసూరు పోలీసులు కూడా విలేజ్లోకి ఎంటర్ కాలేరు. అలాంటిది మేడం గారు అక్కడ ఉన్న ఉన్నతాధికారుల సపోర్ట్ తోటి మన మేడం గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీము సక్సెస్ఫుల్గా వాళ్ళ అదుపులో తీసుకొని ఈరోజు కోర్టు ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో జరిగే ప్రాపర్టీ క్రైమ్లో మన సిసిఎస్ సిబ్బంది, అలానే టౌన్ సిబ్బంది, టౌన్ డిఎస్పీ ఆధ్వర్యంలో చక్కగా పనిచేశారు, మంచి రికవరీ సాధించారు. దీనికి గాను మన జిల్లా ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారిని, సాంబశివరావు గారిని, అలానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ అశోక్ని, అలానే ఎస్ఐస్ సిబ్బందిని అందరినీ కూడా అభినందించడం జరిగింది. వారందరికీ రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. ఈ రివార్డుని ఇప్పుడు టౌన్ డిఎస్పీ గారి చేతుల మీదుగా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
గారికి సపోర్ట్గా అశోక్, సిసిఎస్ ఇన్స్పెక్టర్ విజయ్ శ్రీనివాస్, విశ్వనాథ్ రెడ్డి, అలానే head constables Sudhakar, Subrahmanyam, Bhaskar, Ramesh, Venkatrao, constables Hari, Tirupati, Sai Kishore, అలానే సురేష్, మహమ్మద్ రఫీ, నాగరాజు, లాజర్ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడ్డారు. మంచి టెక్నికల్ టీంలో కిషోరు, నవీను బాగా సపోర్ట్ అందించారు. Thank you. ఇది మ్యాక్సిమం మనకి రిపోర్ట్ వచ్చేసింది. ఇది లాస్ట్ వీకు పద్నాలుగో తారీఖు రిపోర్ట్ వచ్చింది. నాలుగు రోజుల్లో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. టెన్ ల్యాక్స్ రికవర్ చేయడం జరిగింది. సబ్సీక్వెంట్గా నిన్ననే మిగిలిన ఇద్దరిని అదుపులో తీసుకుని ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దీంతోపాటు వెహికల్స్ మనకి ఎన్సీ ఇచ్చేశారు.
మూడు సీజ్ చేశాను
ఈ క్రైమ్లో ఉపయోగ అంటే నే ఈ డ్రైవరు ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి పారిపోయేటప్పుడు స్కూటీ ద్వారా పారిపోయాడు. ఆ స్కూటీని తద్వారా ఈ దొంగిలించిన నగదుని అతను వేరే ఒక కారు కొన్నాడు.
అవును సార్.
తర్వాత
ఫ్రెండ్స్ రెండు కార్లు వాళ్ళ ఫ్రెండ్స్ సార్ సహకరించారు.
వీళ్ళ ఈ క్రైమ్లో సపోర్ట్ చేసిన బసవరాజు, అలానే వాళ్ళ ఫ్రెండ్ భరత్, రమేష్ నాయక్, వాళ్ళిద్దరు కూడా ఇతన్ని తప్పించుకోవడానికి సహాయం చేసినందుకు, అలానే వేరే కన్వీనియన్స్ ఉపయోగించి వేరే ప్రాంతానికి వాళ్ళు పారిపోయేటట్టు సహకరించినందుకు ఆ రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్గా మూడు కార్లు, ఒక స్కూటర్ దీంట్లో సీజ్ చేశారు, ఇది స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్తో పాటు. ఇప్పటి వరకు ప్రాథమికంగా అయితే మనం ఈ క్రైమ్ వరకు మనం విచారించిన దాన్ని బట్టి తెలిసింది. సబ్సిక్వెంట్గా కస్టడీ తీసుకుంటాం. తద్వారా మనకి టైం లేదు కాబట్టి ఇతర ఇతరికైనా ప్రీవియస్ యాంటిసిడెంట్స్ ఏమైనా ఉన్నాయో కూడా వెరిఫై చేస్తాం.